Welcome to Rathnas Recipes. నేను ఈరోజు మెంతాకు పరోటా ఇంకా దాని కాంబినేషన్ ఆనియన్ టమాటా చట్నీ చేసి చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఇప్పుడు చేసే విధానం చూద్దాం. ఇక్కడ ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో గోధుమ పిండి వేసుకోవాలి. గోధుమ పిండి వేసుకొని దాంట్లోకి మనం ఎంతైతే తీసుకున్నామో దానికి తగ్గట్టు కారం, పసుపు కొంచెం వేసుకొని ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేసుకొని ఇప్పుడు ఉప్పు, కడిగి సన్నగా కట్ చేసుకున్న మెంతాకు వేసుకోవాలి. ఇప్పుడు చాట్ మసాలా వేసుకోవాలి. వేసుకొని ముందుగా కట్ చేసుకున్న మెంతాకు ఉంది కదా, అది కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అంత బాగా కలుపుకుంటూ పొడిపిండి అంత కలిసేటట్టు కలిసినాక మసాలా మెంతాకు అంతా కొంచెం కొంచెం నీళ్ళు చల్లుకుంటూ ముద్దలా కలుపుకోవాలి, చపాతీ పిండిలాగా అంత అట్లా కలుపుకోవాలి. అట్లా కలుపుకున్నాక మనకు ముద్ద తయారవుతుంది, చపాతీ ముద్ద. దీన్ని పక్కన పెట్టుకోవాలి, మూత పెట్టుకొని చూపించిన విధంగా కలుపుకోవాలన్నమాట, లూజ్ కాకూడదు. ఇప్పుడు స్టవ్ పైన బాండ్లు పెట్టుకొని బాండ్లు వేడయ్యాక అందులో ఆయిల్, ఎండుమిర్చి వేసుకొని కొంచెం పచ్చెనపప్పు, మినప్పప్పు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు ఆవాలు కొంచెం ఎక్కువే వేసుకోవాలి. నేను ఇక్కడ తక్కువ వేసాను, కొంచెం ఎక్కువ వేస్తే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందంట. ఇప్పుడు ఆ ఉల్లిపాయలు అట్లా పెద్దగా కట్ చేసుకొని అవి కొంచెం కలుపుకోవాలి. అవి అట్లా కలిపాక పొడవుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. అవి వేసుకొని బాగా కలుపుకోవాలి. అవి అట్లా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలన్నమాట. మూత పెట్టి మగ్గించుకొని మళ్ళీ ఒకసారి మూత తీసుకొని అంతా అట్లా కలుపుకోవాలి. అలా కలుపుకొని ఇప్పుడు చట్నీకి రుచికి సరిపడా ఉప్పు, కొంచెం చింతపండు వేసుకోవాలి. చింతపండు అది కలుపుకున్నాక మనం చట్నీ పప్పు ఉంటాయి కదా, అవి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని అంతా అట్లా కలిసేటట్టు కలుపుకున్నాక మూత పెట్టి స్టవ్ ఆపేసుకోవాలి. అది చల్లారిన తర్వాత మనం చట్నీ పట్టుకోవాలి. ఈలోపు ముందు కలిపి పెట్టిన చపాతీ అదే పరోటా పిండి ఉంది కదా, అదంతా అట్లా మాలిష్ చేసుకోవాలి. మొత్తం రౌండ్గా చేస్తే బాగా మెత్తగా పరోటాలు మెత్తగా వస్తాయి అన్నమాట. అట్లా రోల్ చేసుకొని మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని అంత పొడి పిండి వేసుకొని ఇప్పుడు చపాతీ పరోటాని చేసుకోవాలి. అట్లా రౌండ్గా నొక్కుంటూ ఈలోపు పెనం కూడా వేడి చేసుకోవాలన్నమాట. అట్లా రోల్ చేసుకున్న చపాతీని పెనం పైన వేసుకోవాలి. పెనం పైన వేసుకొని ఒక సైడ్ కాలిన తర్వాత మళ్ళీ రెండో సైడ్కి తిప్పుకోవాలి. అట్లా తిప్పినాక అంత అట్లా అన్నాక మళ్ళీ మూడోసారి తిప్పి ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకొని అంత అట్లా బాగా కాలేటట్టు అట్లా చలక్త అట్లా అన్నామంటే మనకు అంత ఈక్వల్గా కాలుతుంది పరోటా. అట్లా కాలిన దాన్ని హాట్ బాక్స్లోకి తీసుకొని చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. హాట్ బాక్స్లోకి తీసుకొని అవి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చల్లార్చుకుని చల్లారేదాన్ని పెట్టాం కదా చట్నీకి, అవి కొంచెం చల్లారిన తర్వాత చట్నీ పట్టుకోవాలి. కొంచెం నీళ్ళు వేసుకొని జారుగా కలుపుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడే పట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఆ గిన్నెలోకి తీసుకున్నాక మిగతా మిగతాది కూడా సేమ్ ప్రాసెస్లో పట్టుకోవాలి. పట్టుకున్న దాన్ని ఇప్పుడు తాలింపు కూడా వేసుకోవచ్చు. నేను ఇంకేం తాలింపు వేయలేదు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. మెంతాకు parotta and tomato onion chutney ready. Video like చేయండి, షేర్ చేయండి. Thank you, bye.